Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన ఛానల్లో గార్లిక్ రైస్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు, అలాగే ఇంట్లో ఏం వెజిటేబుల్స్ ఏమి లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోవాలి. దానిలోనికి సరిపడా సాల్ట్ని, అలాగే మన స్పైసీకి తగినంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకొని ఇలా మొత్తం దంచుకోండి. కొంచెం కోర్సుగా దంచుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. దీన్ని మిక్సీలో వేసుకుంటే అంతగా బాగోదండి. ఇలా రోట్లోనే దంచుకొని తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్లో వేసినప్పుడు కూడా మనకి బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకొని ఇలా మొత్తం ఒక ప్లేట్లో తీసుకోండి. ఇక్కడ నేనైతే ఇలా ఒక కప్పు వరకు రైస్ని తీసుకున్నాను, ఉడకబెట్టిన రైస్ని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దానిలోనికి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యితో చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి హీట్ అయిన తర్వాత దానిలోనికి రెండు ఎండుమిర్చిని ఇలా కట్ చేసి తీసుకోండి. అలాగే పోపు దినుసులను కూడా యాడ్ చేసుకొని కొంచెం పీనట్స్ని కూడా యాడ్ చేసుకోండి. శనగ విత్తనాలు ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే జీడిపప్పునైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఈ వీటిని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది కూడా మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని మనకి ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత మనం దంచి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం యాడ్ చేసిన తర్వాత చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఇప్పుడు లో ఫ్లేమ్ మీద ఇది కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకండి, కారం కాబట్టి కలర్ మారుతుంది. ఒక టూ మినిట్స్ అయితే మనకి ఇది ఆయిల్లో ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి మనం ఉడికించుకున్న రైస్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనకి రాత్రి మిగిలిన రైస్నైనా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే మార్నింగ్ బాక్స్ పెట్టుకోవడానికైనా కానీ అప్పటికప్పుడు వండిన రైస్నైనా యాడ్ చేసుకోవచ్చండి. మేమైతే ఎక్కువ మార్నింగ్ పూటే నైట్ మిగిలిన రైస్ తోటే చేస్తుంటాను. చాలా సింపుల్గా ఉంటుందండి. ఇలా రైస్ని యాడ్ చేసుకొని ఇది మొత్తం ఇంకా రైసు పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తంగా కలుపుకుంటే చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం టేస్ట్ని చెక్ చేసుకోండి. ఏదైనా సాల్ట్ కానీ కారం కానీ తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువ అనిపించిందండి, అందుకని సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను.
ఇలా సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత ఇది కూడా మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ కదా, జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే ఈ గార్లిక్ రైస్ చేసుకోవచ్చు. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి.
మరి ఈ గార్లిక్ రైస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching.